Hi, hello, welcome to గెలుపెవరిది. Andhra Pradesh రాష్ట్ర రాజకీయాలు రోజు రోజుకు మారుతున్నాయి, వేడెక్కుతున్నాయి. ఇంకా 50 రోజుల సమయం ఉంది. YCP తమ అభ్యర్థులను ప్రకటించి ప్రచారానికి ముమ్మరం చేసింది. తెలుగుదేశం, జనసేన ఇంకా అభ్యర్థులను ప్రకటించడంలోనే ఉన్నారు. పొత్తుల పని కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. అయితే ఈ కుప్పం నియోజకవర్గంలో రెండు పార్టీలు అభ్యర్థులను నియమించారు కాబట్టి అక్కడ గెలుపెవరిదో మనం ఒకసారి పరిశీలించుకుందాం. కుప్పం నియోజకవర్గం ఇది చిత్తూరు జిల్లాలో ఉంది. ఈ నియోజకవర్గం కింద 5 మండలాలు ఉంటాయి. కుప్పం, రామకుప్పం, గుడిపల్లె, వెంకటగిరి కోట, శాంతిపురం, ఈ 5 మండలాలు. ఇక కుప్పం నియోజకవర్గం గురించి చూసినట్టయితే ఇక్కడ ఒక 2 సార్లు కాంగ్రెస్, ఓ 2 సార్లు ఇండిపెండెంట్, ఒకసారి సిపిఐ గెలిచారు. ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా అక్కడ తెలుగుదేశమే గెలుస్తూ వస్తుంది. ఒక 83, 85 వదిలేస్తే 89 నుండి 2019 వరకు కూడా చంద్రబాబే అక్కడ విజయం సాధిస్తూ వచ్చారు. మరి అలాంటి నియోజకవర్గంలో ఇప్పుడు YCP ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ సీటును కైవసం చేసుకోవాలని పట్టుబట్టింది. సీఎం జగన్ గారు ప్రత్యేక శ్రద్ధతో కుప్పంని ఈసారి సొంతం చేసుకోవాలన్న పనిలో ఉన్నాడు. మరి అక్కడ ఒక యువకుడైన భరత్ని బరిలోకి దించాడు. ఎవరి భరత్? మనం భరత్ గురించి తర్వాత తెలుసుకుంటే ముందుగా చంద్రబాబు నాయుడు గారి గురించి తెలుసుకుందాం. చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయిపోయి అప్పటి నుండి అక్కడ తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేస్తూ వస్తున్నాడు. పోటీ చేస్తూ గెలుస్తూ వస్తున్నాడు. 2 పర్యాయాలు సీఎంగా కూడా చేశాడు. మరి అలాంటి నియోజకవర్గం అది, ఆయనకు కంచుకోట. అతనికి అపోజిషన్గా ఎంత ఉద్దండ రాజకీయ నాయకులు ఉన్నా సరే ఓడిపోతూ వచ్చారు. మరి ఈసారి YCP మాత్రం ప్రత్యేక శ్రద్ధతో గెలవాలన్న ఆకాంక్షతో ఒక యువకుణ్ణి నియమించింది, బరిలోకి దించుతుంది. అతడు కేఆర్జే భరత్ YCP నుంచి పోటీ చేస్తున్నాడు. ఎవరి కేఆర్జే భరత్? కేఆర్జే భరత్ అంటే కృష్ణ రాఘవ జయేంద్ర భరత్. ఇతను మాజీ ఐఏఎస్ చంద్రమౌళి కొడుకు. మరి ఆ చంద్రమౌళి ఎవరంటే గతంలో 2014లో 19లో ఇదే కుప్పం నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారిపై పోటీ చేసినటువంటి అభ్యర్థి. 2 సార్లు ఓడిపోయాడు. అతను రీసెంట్గా 2022లో 2020లో చనిపోయాడు.
మరి చంద్రమౌళి గారు చనిపోయారు. చనిపోయిన తర్వాత నుంచే యువకుడైన భరత్ చాలా చిన్న ఏజీ, తండ్రి చనిపోయిన తర్వాత రాజకీయాల్లో ఫుల్ టైం కేటాయించాడు. తండ్రి 2 సార్లు ఓడిపోయాడు, ఈసారి నేను గెలుస్తానన్న ధీమాతో రాజకీయ అరంగేట్రం చేస్తున్నాడు. తండ్రి చనిపోయిన తర్వాత అతనికి ఎమ్మెల్సీ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. ఎమ్మెల్సీగా ఇంకా పదవిలోనే ఉన్నాడు. పదవీ కాలం ఇంకా ముగియలేదు, 2027 వరకు ఉందనుకుంటాను. ఇప్పుడు అతన్ని నియమించడంలో అందరి దృష్టి కుప్పం నియోజకవర్గమై పడింది. కుప్పం నియోజకవర్గ ఇన్ఛార్జిగా భరత్ నియమించాక అక్కడ ఉన్నటువంటి యువకులను కూడగట్టి వైఎస్ఆర్సీపీకి చైతన్యం తీసుకొచ్చాడు. పంచాయతీ ఎన్నికల్లో కుప్పం నియోజకవర్గానికి ఎన్నో ఓట్లు, ఎన్నో సీట్లు తెప్పించినటువంటి ఘనత భరత్ది. భరత్ కుప్పం నియోజకవర్గంలో ఇన్ఛార్జ్గా తీసుకున్న తర్వాత సమీకరణాలు మారిపోయాయి కుప్పంలో. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ భరత్ గెలుస్తాడన్న ధీమాతోనే సీఎం జగన్ గారు అక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా నియమించాడు. మరి వీరిద్దరిలో మనం ఒక్కసారి వీళ్ళ బలాబలాలేంటి అవి మనం ఒకసారి ఆలోచిద్దాం. ఏ అభ్యర్థి అయినా ఎవరైనా పోటీ చేసినప్పుడు వారి యొక్క అభ్యర్థి బలం ఏంటి, పార్టీ బలం ఏంటి, సామాజిక బలం ఏంటి చూస్తాం. మనం ఇప్పుడు కూడా ఇక్కడ ముందుగా అభ్యర్థి బలం అంటే ఇప్పుడు చెప్పాం కదా, చంద్రబాబు నాయుడు గారు ఇదే నియోజకవర్గంలో దాదాపు 7 సార్లు గెలిచినటువంటి చరిత్ర ఉన్నటువంటి వ్యక్తి, 2 సార్లు సీఎంగా చేసినటువంటి వ్యక్తి. మరి ఇక్కడ భరత్ని తీసుకున్నట్టయితే మాజీ ఐఏఎస్ ఆఫీసర్ కొడుకు, తను రాజకీయాలకు కొత్త, మరి ఎమ్మెల్యేగా మొదటిసారి పోటీ చేస్తున్నాడు. అంత పెద్ద కొమ్ములు తిరిగిన రాజకీయ నాయకుడిని ఢీకొనడం అనేది కొంతవరకు సంశయంగానే ఉంది. ఇకపోతే ఆర్థిక బలమా, చంద్రబాబు గురించి మనకు తెలుసు. ఇక భరత్ గురించి అంటే వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్ గారే ఒక స్పెషల్ శ్రద్ధ తీసుకొని చేస్తున్నాడు కాబట్టి దాని గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో కుప్పం నియోజకవర్గాన్ని పోనివ్వకూడదు, అది YCP సొంతం కావాలి అన్న దీంతో ఉన్నాడు కాబట్టి, ప్రత్యేక శ్రద్ధతో ఉన్నాడు కాబట్టి దాని గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇక పార్టీ బలాలు తెలుసు మనకు. అక్కడ తెలుగుదేశం ఏంటి, ఇక్కడ YCP అంటే. అక్కడ ఉన్నటువంటి అన్ని మండలాల్లో కూడా ఇప్పటి వరకు చూసినట్టయితే తెలుగుదేశం వైపే మొగ్గు ఉంది. మరి ఈ 2 నెలలలో మారితే మనం చెప్పలేం. సో వీళ్ళిద్దరిని ఏ విధంగా చూసినా కానీ 7 పర్యాయాలు గెలిచిన అనుభవం చంద్రబాబుది, ఎలాగైనా గెలవాలన్న దృఢ విశ్వాసం వైఎస్ఆర్సీపీది. మరి ఈ రెండింటి మధ్య గెలుపు ఎవరిదో మరో 2 నెలలతో మనకు తెలుస్తుంది. ఇలాంటి మంచి అనాలిసిస్ గురించి సబ్స్క్రైబ్ చేసుకోండి NamalaMedia. Thank you.